వేగానికి మారుపేరు బుల్లెట్ ట్రైన్. దీనికి ఆలస్యం అంటే ఏమిటో తెలీదు. ప్రయాణికులను నిమిషాల్లో గమ్యానికి చేర్చటమే దీని పని. అలాంటి బుల్లెట్ ట్రైన్ ఆలస్యం కావటం అంటే చాలా రేరు. అభివృద్ధి చెందిన దేశాల్లో ముందుండే జపాన్లో వేగానికి మారుపేరైన బుల్లెట్ రైళ్లు ఆలస్యం కావటం అరుదే. అందులోనూ రైల్లో పాముల బెడద వల్ల ఆలస్యం కావటం అనేది అత్యంత అరుదు. అలాంటి అరుదైన సందర్భమే తాజాగా ఎదురైంది. నగోయా నుంచి టోక్యో వెళ్లే బుల్లెట్ రైల్లో మంగళవారం సాయంత్రం ఓ పాము ప్రవేశించడం ప్రయాణికుల్లో కలకలం రేపింది. రైల్లో ఓ నలభై సెంటీమీటర్ల చిన్న పాము కదులుతూ ఉండటాన్ని ప్యాసింజర్ ఒకరు గమనించి వెంటనే భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేశారు. దీంతో బుల్లెట్ రైలు పదిహేడు నిమిషాల పాటు నిలిచిపోయింది. ప్రయాణికులను మరో రైల్లోకి తరలించి గమ్యస్థానం చేర్చారు. అయితే రైల్లోకి ఆ పాము ఎలా వచ్చిందో తెలియదు. అలాగే ఆ పాము విషపూరితమైందా కాదా అనేది కూడా వెంటనే తెలియరాలేదు. ఈ ఘటనలో అదృష్టవశాత్తు ప్రయాణికులు ఎవరూ గాయపడలేదని సెంట్రల్ జపాన్ రైల్వే కంపెనీ ప్రతినిధి ఒకరు తెలిపారు. జపాన్ రైల్వేస్ నిబంధనల ప్రకారం బుల్లెట్ రైల్లోకి ప్రయాణికులు చిన్న కుక్కపిల్లలు, పిల్లులు, పావురాలు లాంటి వాటిని తెచ్చుకోవచ్చు. కానీ పాములను తీసుకువెళ్లేందుకు మాత్రం అనుమతి లేదు. రైల్లోకి పాములు ప్రవేశించాయనేది ఊహించడం కష్టమే. బుల్లెట్ రైల్లోకి పాములను తీసుకురాకూడదని నిబంధనలు స్పష్టం చేస్తున్నాయి. కానీ తాము ప్రయాణికుల బ్యాగులను తనిఖీ చెయ్యమని రైలు కంపెనీ ప్రతినిధి పేర్కొన్నారు. జపాన్ రైల్వేస్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో బుల్లెట్ రైలు సేవలు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ప్రమాదం లేదా మరణం సంభవించలేదు. ఈ రైళ్లు గంటకు రెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయి. ఈ రైలు సగటు ఆలస్య వ్యవధి కేవలం సున్నా పాయింట్ రెండు నిమిషాలే.